మర్రిపాడు మండలం నందవరంలోని శ్రీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం నిర్వహించిన విశేష పూజల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. విశ్వేశ్వర స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ, జీవధ్వజ కుంభాభిషేక, నాగ ప్రతిష్ఠ కార్యక్రమాలను గత శనివారం నుండి నిర్వహిస్తూ బుధవారం ముగించారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవాల అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి అర్చకులు ఆలయ సాంప్రదాయం ప్రకారం పూర్ణ కుంభంతో ఆహ్వానం పలికారు. విశ్వేశ్వర స్వామి దేవాలయంలో స్వామి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో ఎమ్మెల్యే మేకపాటి పాల్గొని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బ్రహ్మశ్రీ వేదమూర్తులైన ఏలూరుపాటి మారుతి శర్మ బ్రహత్వంలో సురభి బాలగంగాధర శర్మ, కల్లూరు రాఘవేంద్ర, కల్లూరు రామప్రసాద్, కల్లూరు రామచంద్రయ్య శర్మల పర్యవేక్షణలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మేకపాటి కుటుంబ సభ్యులు కర్తలుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.